అదనపు ఆర్టీసీ బస్సుల కోసం సిపిఎం ధర్నా గీతం కాలేజీకి కేటాయించిన బస్సుల రద్దు చేయాలని జగ్గునాయుడు డిమాండ్ ప్రజల రవాణా అవసరాలకు తగ్గినట్లు ఆర్టీసీ బస్సుల సంఖ్య పెంచాలని సిపిఎం విశాఖ జిల్లా కార్యదర్శి డిమాండ్ చేశారు పెరుగుతున్న జనాభాకు తగినట్లు ఆర్టీసీ బస్సుల సంఖ్య పెంచకపోవడంతో పేద సాధారణ ప్రజలు ఉద్యోగులు విద్యార్థులు మహిళలు వృద్ధులు వికలాంగులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు మహిళలు పురుషులు వికలాంగులు పిల్లలు సీనియర్ సిటిజన్లు ఇలా అనేక పెట్టడానికి కూడా బస్సులు బుద్ధిలో లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు విద్యార్థులు సకారంలో కాలేజీలకి విద్యార్థులు వెళ్ళలేకపోతున్నారు డ్యూటీకి వెళ్ళే వాళ్ళు సకాలంలో డ్యూటీకి వెళ్ళలేకపోతున్నారు దీని ప్రధాన కారణం రాష్ట్ర ప్రభుత్వం విశాఖ జనాభా సంఘంలో ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేయలేదు కేంద్ర పట్టాభివృద్ధి సంస్థ చెప్పేటువంటి నిబంధనలు కానీ రవాణా రంగ నిపుణులుగా చెప్పేదాని ప్రకారం పట్టాల్లో ప్రతి వెయ్యి మంది జనాభాకి సున్నా పాయింట్ ఐదు నుండి ఒక బస్సు కేటాయించాలి ఆ విధంగా విశాఖ జిల్లాకి దాదాపు రెండు వేల ఐదు వందల బస్సులు ప్రభుత్వం ఏర్పాటు చేయాలి కానీ కేవలం ఏడు వందల నలభై బస్సులు మాత్రమే ప్రభుత్వం నడుస్తూ ఉంది ఈ బస్సులో కూడా చాలా చాలా బస్సులు పడిపోయాయి అది నడవడానికి మొరైస్తున్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం శ్రీశక్తి పథకం పెట్టి మంచి చేశాడని చెప్పని ఘనంగా చెప్తున్నావు కానీ ఆచరణలో ప్రజానీకానికి అవసరమైన బస్సులు ఏర్పాటు చేయకుండా నరక యాత్ర అనుభవించే విధంగా మీరు వ్యవహరిస్తుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వెంటనే దోతం చేసుకొని జిల్లా ప్రధానికృత అవసరాల తగ్గట్టుగా ఆర్టీసీ బస్సుల్ని పదిహేడు వందల అరవై నూతన బస్సులు కొనుగోలు చేసి వెంటనే గడపాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఒక పక్క ప్రధానిక బస్సులు లేక ఇబ్బంది పడుతుంటే విశాఖపట్నం ఎంపీ శ్రీభర్స్ ఆర్టీసీ ఇరవై ఏడు బస్సులు కేడై పేదవాళ్ళ కేంద్ర సంస్థ జమ చేస్తూ ఉందా వేల కోట్ల రూపాయలు వాళ్ళు బదు చేస్తూ ఉన్నారు బస్సు కొనుక్కోలేరా ప్రభుత్వం వాళ్ళకైనా బస్సు తేడా ఇస్తుంది బస్సు తీసుకొని తప్పు ప్రభుత్వం చేటం తప్పు కాబట్టి కేంద్ర సంస్థ కానీ ఇతర ప్రైవేట్ సంస్థ ఏదైతే ఆర్టీస్ ఇచ్చారో ఆ బస్సులు పెట్టి తీసుకొని ప్రభుత్వం నడపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అంతేకాకుండా ప్రభుత్వం పారిశ్రామిక వేత్తలకి సంపన్నులకి ఆగ మేఘాల మీద వేల కోట్ల రూపాయలు రాయితీలు కల్పిస్తూ ఉంది భూములు కేటాయిస్తూ ఉంది మాకు పండుగస్తున్నారు మేము ప్రపంచంలోనే ఆంధ్ర ప్రపంచంలోనే విశాఖని అత్యులు తగ్గంగా తీసుకుంటాల్సి పడ్డారు కనీసం మహిళలకి ప్రజలకి రవాణా కొంత పెద్ద ఎలా ఎదుగుతా చేస్తున్నాం వాటిని చెప్తున్న దానికి చేస్తున్న దానికి పూర్తి గుర్తుగా ఉంది మాకు సాగుతుందండి కాంబోలు సరిపోతే ఉండాలని ఆలోచన పరిస్థితి రోజు కాబట్టి ప్రభుత్వం గంట జోలు చేసుకొని పదిహేను వందల బస్సు వద్దరు ఏర్పాటు చేయాలి కండక్టర్లు డ్రైవర్లు సిబ్బంది సంఖ్యలు పెంచాలి అన్ని బస్సు స్టాపులు కూడా బస్సు చర్యలు చేపట్టాలి అదేవిధంగా విద్యార్థులకి ప్రయాణికులకి గుడికలు ఇబ్బంది లేకుండా వస్తున్న చర్యలు చేపట్టాలి రాత్రులు కూడా బస్సు లేక ఇబ్బంది పడతా ఉన్నాం రాత్రులు బస్సులు ఏర్పాటు చేసి చేపట్టాలి ఏ ప్రాంతానికి బస్సు లేవు కిట్ పోయాయో ఆ పంటర్ బస్టర్ దగ్గర చెల్లి చేయమంటారని ఇ రోజు డిమాండ్ చేస్తున్నాం నేరపట్టల లో ఆందోళన ఉద్దొకైత అంటం చెప్పి మీ ద్వారా చేస్తున్నాం అయ్యా అయ్యా बसर पैं चाल